టైర్లు అన్నీ నైంటీ పర్సెంట్ ఉన్నాయి సార్. ఫ్రంట్ గ్లాస్ ఒక్కటి మారింది, మిగతా అన్ని ఫోర్టీన్ గ్లాసులే ఉన్నాయి. ఫ్రంట్ గ్లాస్ షోరూమ్ది కాదు. బండిది ఏ పీసు రీప్లేస్ కాలేదు కానీ చిన్న చిన్న టచ్అప్లు అయితే ఉన్నాయి. ఇక ఢిల్లీలో మీకు టచ్అప్ అయింది కూడా మీకు ఏర్పడుతుంది. పెయింట్ చేస్తే ఎట్లా చేస్తారు, ఇక్కడ పని మనుషులు ఉంటారు అన్నట్టు. మన దగ్గర కనుక పెయింట్ చేయరని బండి ఇస్తే మొత్తం బండి అంతా కనబడేటట్టు పెయింట్ కొడతాడు. Four by two auto gear అండి బండి, డీజిల్ బండి. ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక, మహారాష్ట్ర ఎవరికైనా పనిచేస్తుంది. బండిలో ఏ పీసు రిప్లేస్ కాలేదు, మొత్తం జెన్యున్ ఉంది. సెవెన్ సీటర్ డీజిల్ బండి. ఒక లక్ష నలభై వేల కిలోమీటర్ తిరిగింది. షోరూమ్ ట్రాక్ ఉంది, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు, జెన్యున్ రీడింగ్ బండిది. Three point O four D four automatic. Stepney tyre, ఇక హౌసింగ్ చూసుకోవాలి కింద. డిక్కీ డోర్ ఒరిజినల్, ఎక్కడ రస్టింగ్ లేదు. ఇక dickey glass, dickey glass two thousand టొయోటాదే ఉంది కానీ ఇయర్ లేదు దాని మీద. టైర్లు మాత్రం మంచిగా ఉన్నాయి బండి. ఈ బండ్లలో టైర్లే మెయిన్ సార్, బాగా ఖర్చు, బాగా కాస్ట్లీ ఉంటాయి టైర్లు. మనం కూడా ఒకటి ఫార్చునర్ సిల్ బండి కొందాం అనుకుంటున్నాం కానీ ఏమవుతుందో. ఇక దొరుకుతున్నాయి బండ్లు, లేటెస్ట్ మోడల్, షేప్ మంచిగా ఉంది. మాన్యువల్ ట్రాన్స్మిషన్ తీసుకుందామని చూస్తున్నా. కొత్తది ఇప్పుడు నలభై నాలుగు లక్షలు ఉంది. ఇక్కడ కూడా రెండు మూడు బండ్లు చూసినా కానీ ఆడు కొత్త రేటే చెప్తుండు. ఇక్కడనే మన పేరు మీద ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. బండికి ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంది, రెండు ఎయిర్ బ్యాగులు ఉన్నాయి, four power windows, power steering వస్తుంది, steering controllers, inbuilt music system, reverse కెమెరాతో పాటు ఉంటుంది. ఒక లక్ష ముప్పై తొమ్మిది వేల ఏడు వందల నలభై ఒకటి, లక్ష నలభై వేలు తిరిగింది. రీడింగ్ ఒరిజినల్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. ఇగో టైర్లు చూసుకోరు, టైర్లు అన్నీ నైంటీ పర్సెంట్ ఉంటాయి సార్. బండికి లెఫ్ట్ సైడ్ ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు.
ఫ్రంట్ పొజిషన్ ఒరిజినల్ ఉంది sir. Left side chassis okay, left side apron okay, bonnet original, showroom నుంచి వచ్చిన బానట్. పెయింట్ అయింది కాకపోతే ఇక టొయోటా బానట్ పెయింట్ అయింది సార్, మీకు దగ్గరికి వెళ్ళి చూస్తేనే తెలుస్తుంది. ఏబిఎస్ బ్రేక్ ఉంది, రైట్ సైడ్ అప్రాన్ ఒరిజినల్, ఎక్కడ ఇంజన్ ఆయిల్ లీకేజ్ లేదు. టైమింగ్ చైన్ ఇంకా చేంజ్ కాలే, లక్ష ముప్పై ఇంకా పదివేలు తిరిగినాక టైమింగ్ చైన్ చేంజ్ అవుతుంది బండి. भाई आ जाओ, ऐसा पकड़ो, इधर इधर ऐसा पकड़ लेना बस, मैं बोलेगा.
కొంచెం తెలుగు రాదు, తెలుగు రాదు.
ఓకే, నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభ మధ్యాహ్నం. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో Maruti showroom opposite teachers colony, Dharur, Telangana. ఈరోజు సిక్స్టీన్త్ ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు మంగళవారం. ఈరోజు వీడియోస్తున్నా. నేను ఫోర్ డేస్ బ్యాక్ ఢిల్లీ వచ్చిన, దగ్గర దగ్గర ఒక సెవెన్ వెహికల్స్ తీసుకున్నాం. నిన్న నాలుగు వెహికల్ బై రోడ్ పంపించిన. ఆల్రెడీ తమ్ముని వాళ్ళు మధ్యప్రదేశ్ సాగర్ జిల్లా ఆ, నర్సింగపూర్లో ఉన్నారు ప్రెసిడెంట్. అంజనేయులకు అరటి పండ్లు ఉన్న పుట్నాలు తీసుకోమన్నా తీసుకుంటారు. నేను ఈరోజు నైట్ బయలుదేరుతా, రేపు నైట్ జగిత్యాలలో ఉంటా. పోయే ముందు ఒక నాలుగైదు వీడియోలు చేద్దామనే ఉద్దేశంలో ఈ వీడియో చేస్తున్నా. ఇది Toyota Fortuner four by two auto gear diesel బండి, ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి ఇన్వాయిస్ అన్ని ఇస్తా. ఫస్ట్ ఓనర్ బండి, బానట్ నుంచి డిక్కి వరకు ఏ పీసు మారలే, కానీ బండి చిన్న చిన్న టచ్అప్లు అయినాయి. బానట్ కూడా పెయింట్ అయింది. ఢిల్లీ ప్రైస్ పదకొండు లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. రెండు వేల పద్నాలుగు అక్టోబర్ మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పద్నాలుగు October registration. Front glass back glass రెండు రీప్లేస్ అయినాయి. ఫ్రంట్ గ్లాస్ ఏమో బయటది ఉంది, బ్యాక్ గ్లాస్ మీద టూ థౌజండ్ ఫోర్టీన్ డేట్ లేదు, టొయోటా కంపెనీదే ఉంది. టైర్లు నైంటీ పర్సెంట్ ఉన్నాయి, ఇన్సూరెన్స్ అక్టోబర్ దాకా ఉంది. లక్ష నలభై వేల కిలోమీటర్ తిరిగింది. ఫోర్ బై టూ ఆటో ఆ, డీజిల్ బండి, ఢిల్లీ ప్రైస్ పదకొండు లక్షల డెబ్బై ఐదు వేలు, బార్గెనింగ్ ఉంది. వైట్ కలర్, ఆంధ్ర, కర్ణాటక, మహారాష్ట్ర, త- తెలంగాణ, తమిళనాడు ఎవరికైనా పనిచేస్తుంది. ఢిల్లీ నెంబర్ కాబట్టి ఎన్ఓసి ఇన్వాయిస్ అన్ని దొరుకుతాయి. మనం రిజిస్ట్రేషన్ చేసుకుంటే నాకు తెలిసి ఈ బండికి రెండు లక్షల పైన ట్యాక్స్ వస్తుంది. ఢిల్లీ ప్రైస్ పదకొండు లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. White colour Toyota Fortuner four by two auto gear, బండికి రెండు ఎయిర్ బ్యాగులు, auto climate control A C, inbuilt showroom నుంచి వచ్చిన music system, A B S brake, alloy wheels ఉంటాయి, సెంట్రల్ ఏసీ కూడా ఉంటుంది. సెవెన్ సీటర్ డీజిల్ బండి, లీటర్కు తొమ్మిది పది మైలేజ్ ఇస్తుంది. ఢిల్లీ ప్రైస్ పదకొండు లక్షల డెబ్బై ఐదు వేలు, బార్గెనింగ్ ఉంది. వీడియో మొత్తం చూడండి. వీడియోలో బండి నస్తే ఆ బోర్డు మీద మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ ఉన్నాయి, ఎవరికన్నా ఒకళ్ళకి కాల్ చేయరి, డీలర్ లైన్లకు తీసుకొని మాట్లాడిస్తా. డీలోకి అయితే మీరు అమౌంట్ వాళ్ళకి ఆర్టీజీఎస్ చేయరి, నేను బై రోడ్ బండి తీసుకొచ్చి మీకు అప్ప చెప్తా. ఈ బండి ఆటో గేర్ ఎక్కువ ఖర్చు వస్తుంది. ఇరవై ఐదు వేలు రోడ్ ఖర్చులకు తీసుకుంటా, ఇరవై ఐదు వేలు కమిషన్ తీసుకుంటా. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్. Thank you. Okay bus వత్తచ్చు.